హాయ్, హలో, నమస్తే. నేను మీ yerravaram kodalని. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కుటుంబం అంతా కలిసి జరుపుకునే ఫెస్టివల్ పున్నమి చవితి. మాదేమో నాగుల చవితి, అమ్మ వాళ్ళది పున్నం చవితి. చిన్నప్పటి నుంచి ఇక్కడే ఎక్కువ పెరగడం వల్ల అందరికీ నేనంటే చాలా ఇష్టం. ఇక్కడ చూడండి, మా బుడ్డి మేనల్లుడు చేపలు పడుతున్నాడు. అదేంటో కానీ ఎంత కష్టపడినా ఒక్క చేప కూడా పడలేదు వాడికి. వచ్చి రాని డాన్సులు, కబడ్డీ ఆటలు, వదిన ఆడపడుచులు పోటీలు, గేమ్ మధ్యలో గ్రూప్ డిస్కషన్స్.
గోర్లు ఎట్టుకుని రెక్కేద్దే చేతులు కొడుకు అంకండి.
ఇంకక్కడంతా నాదే అడవనుకోండి, మీరే చూడండి.
ఎంతసేపు? ఇంకెప్పుడు వస్తారు? ఎర్ర నుంచి వస్తాను నేను. ఇంకా టవల్ కట్టుకుని ఉంటున్నావు ఏంటి పెద్దనాన్న? ఎప్పుడు వస్తావు? ఇంకెంతసేపు రెడీ? ఎందుకురా ఇంకెందుకు ఇంకా టవల్ కట్టుకుని తిరుగుతున్నావు పెద్దనాన్న?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
మా పెద్దనాన్న గోల పడలేక కవ్వగా పౌడర్ రాసుకుని మరీ రెడీ అయిపోతున్నాడు. ఇక అన్నయ్య కవ్వగా పాలు తెచ్చేసాడు. ఆల్రెడీ 9 అయిపోయింది, ఇంకెప్పుడు వెళ్తాంరా పుట్ట దగ్గరికి? మా ఎర్రవరంలో అయితే మేము 9 కల్లా పూజ చేసుకుంటామని నా గోల. అమ్మోయ్ మా చెల్లి వచ్చేసింది, అస్సలు వదలదు, ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళాలని చెప్పేసి ఒకరొకరు రెడీ అవ్వి మొత్తం అందరూ లాస్ట్కి పుట్ట దగ్గరికి అయితే చేరుకున్నారు. ఇక పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ అయితే నాగేంద్ర స్వామికి అయితే పూజలు అయితే చేసుకున్నారు. టోటల్ మేము ఒక 100 మెంబర్స్ వచ్చాం. ఈ 100 మెంబర్స్ ప్రతి పున్నం చవితికి పుట్ట దగ్గరికి వెళ్ళడానికి నైట్ ప్లానింగ్స్ ఎట్లా ఉంటాయంటే, ఆల్రెడీ ముందు రోజే సిమ్ముడు కుమ్మడం స్టార్ట్ చేస్తారు. ఆ స్టార్ట్ చేసేటప్పుడు డిస్కషన్స్ ఎలా ఉంటాయంటే, ఎర్లీ మార్నింగ్ 3కి లెగిసిపోవచ్చు. లెగ్గానే స్నానం చేసి రెడీ అయిపోయి ఉప్మా చేసుకుని ప్యాక్ చేసుకుని 6 కల్లా అక్కడ ఉండొచ్చు అంటారు. బట్ వీళ్ళు లెగిసేసరికే 6 అయిపోద్ది, అక్కడికి వెళ్ళేసరికి 9 అయిపోద్ది, పుట్లో పాలు వేసుకుని అన్నీ అయ్యేసరికి 11 అయిపోద్ది. ఇవన్నీ అయ్యేసరికి ఆ ఉప్మా తినేసరికి 12 అవుతుంది. అందులో కొంతమంది ఇలా క్రాకర్స్ కాలుస్తారు, మరికొంతమంది సిమ్మిడి తింటారు, ఇంకొంతమంది ఫోటోషూట్స్, మరికొంతమంది రీల్స్, కొంతమంది తల్లులు ఉయ్యాలేస్తారు ఉసిరి చెట్టు దగ్గర, మరికొంతమంది తలదీస్తారు. తర్వాత తినడం మొదలెడతారు, భోజనాలు అవుతాయి. తర్వాత గేమ్స్ అని, డాన్స్లని, ఇవని అవని నానా హంగామా చేస్తారు. ఇంకా ఏదైనా మా కుటుంబంలో చిన్న ఫెస్టివల్ వచ్చినా అందరూ ఆల్మోస్ట్ కలిసే ఉంటాము. ఇక్కడైతే మా దర్బో అన్నయ్య వాళ్ళ అమ్మాయికి తల అయితే తీస్తున్నారు. ఇప్పుడైతే అందరూ అక్షింతలు వేస్తున్నారు. దాని జడలు చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాయో. పాపం దానికి ఇంకా తెలీదు కాసేపట్లో తల తీస్తున్నారని ఏడుపు అప్పుడే స్టార్ట్ చేస్తుంది. ఆ రోజు మా ఫ్యామిలీ అనే కాదు, వేరే వేరే ఫ్యామిలీ అందరూ కూడా ఇక్కడికే వస్తారు ఆల్మోస్ట్. ఇదంతా పక్కన పెట్టి మా వదినందరినీ పక్కకు తీసుకెళ్లి రీల్స్ చేద్దాం వదిన అంటే అందరూ వచ్చేసారు. అక్కడికి వెళ్ళాక నేను షాక్ అవ్వాల్సి వచ్చింది, ఎందుకో మీరే చూడండి.
భళ్ళు అని సౌండ్ వచ్చింది. అప్పుడు మీరందరూ వావ్ అనండి, ఓకేనా? రెడీ? సో వీడియో స్లో మోషన్లో పెట్టుకోవాలి. కట్ చేస్తాను. రెడీ, 3 2 1. ఒక్కొక్కరు పరిగెత్తండి. 3 2 1.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
No, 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 no.
ఈసారి మళ్ళీ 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 టేక్ 2 3 2 1.
ఆడాళ్ళు మీకు జోహార్లు, ఆడాళ్ళు మీకు జోహార్లు.
కాకరపోతులా పర్లేదు, ఇది కూడా లాస్ట్లో సౌండ్ వస్తుంది. కానీ మీరు కాల్చండి, పక్కన నేను ఇలా మధ్యలో డ్యాన్స్ చేస్తాను. మీరు కాల్చండి, పక్కన నేను ఇలా మధ్యలో డ్యాన్స్ చేస్తాను.
కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
వదినమ్మలతో ఓనీ ఫ్యాషన్ షో. ఇప్పటి వరకు అంతా బానే ఉంది కానీ ఇప్పుడు అసలైన కథ మొదలైందండి. వదిన ఆడపడుచుల మధ్యన యుద్ధం కబడ్డీతో. వదిన ఆడపడుచులు మాట మాట పెరిగి కబడ్డీ వరకు వచ్చాము. గ్రూప్ డిస్కషన్స్ ఒకటి.
పార్వతిని గోర్లు పెట్టుకుని రెక్కేద్దే చేతులు కొడుకు అంకండి. అవునా? కబడ్డీ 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 కబడ్డీ.
తిన్నదరిగే వరకు అలా ఆడుతూనే ఉన్నాం. ఎప్పటిలాగానే ఈ ఆర్ కూడా ఒక స్పెషల్ అయితే ఉంది. మా దొరబా అనే వాళ్ళ పాపకైతే తల తీయించారు. ఇక్కడ పుట్ట దగ్గర తల తీయించుకుంటే చాలా మంచిది. అలానే కొత్త చీర తెచ్చుకుని ఉసిరి చెట్టు దగ్గర కట్టుకుని పిల్లల్ని కూడా ఉయ్యాల్లో వేస్తారు. సో ఈ వీడియో అయితే చాలా వరకు మా అన్నయ్య కోసమే నేను చేస్తున్నాను. ఫుల్ వీడియో అసలు తీసే ఉద్దేశం లేదు. బట్ మా అన్నయ్య ఈ మెమొరీ నాకు కావాలి అంటే కంప్లీట్ వీడియో తీసాను. అండ్ నా సబ్స్క్రైబర్స్ కూడా ఈ వీడియో డెఫినెట్లీ ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మా బాబాయ్ నాన్ స్టాప్ గా అలా వడ్డిస్తానే ఉన్నాడు. బాలయ్య బాబు ఫ్యాన్ కదా, ఆ మాత్రం ఉంటుంది. ఇక్కడ మా మేనల్లుడు ఒకడు మిస్ అయ్యాడు, ఎక్కడున్నాడా అని చూస్తే తీరగా చూడండి వాడు చెట్టు మీద కూర్చుని మరీ తింటున్నాడు, ఇంకే ప్లేస్ దొరకనట్టు.
ఇక్కడ దొరికావురా స్వామి నువ్వు నాకు.
ఎంత బతిమల్లా లాస్ట్ వరకు దిగనని ఒప్పుకున్నాడు. ఫైనల్లీ కాంప్రమైజ్ అయ్యి దిగాడు అనుకోండి. తిని ప్లేస్ కాస్త కొత్తగా ఆలోచించాడు అనుకోండి. ఇక్కడ చూడండి, మా మేనకోళ్ళకి తల తీస్తున్నారని చెప్పాను కదా, ఆ ప్రోగ్రామ్ లో అయితే ఉన్నారు. పాపం దానికి తెలియదు కాసేపట్లో దానికి గుండె అవుతుందని చెప్పేసి, అందుకే అంత స్మైల్ ఇస్తుంది. ఇలా మేము చెంగి చాపుతాం లేదో మా అన్నయ్యలో ఎవ్వరు ఉండరు, భారీగా డబ్బులు అయితే వేశాడు. తినేసాం, ఆడేసాం. ఫైనల్లీ ఏముందంటే చేపలు పట్టడం. ఇంటికెళ్ళి రేపు చేపల కూర వండుకుందాం అనుకుందో ఏమనుకుందో మా వదిన ఇంకా చేపలు పట్టడం వదినమ్మలందరూ మొదలు పెట్టారు. ఎక్కడ ఆపలేదు. గెలలు వాళ్ళు కళ్ళ తయారు చేసి లాస్ట్కి ఫైనల్ ఈ చిన్న చేపలు పట్టే ఏం చేస్తామని చెప్పేసి పట్టుకెళ్ళి మళ్ళీ దాంట్లోనే వదిలేశారు. ఇక ఫైనల్లీ మేనకోళ్ల గుండె మీద లడ్డూలు వేసి ఈ కార్యక్రమం ఇక్కడతో అయితే పూర్తయింది. నాకు అర్థమైంది ఏంటంటే ఇలా నేను చెప్పే కొలది మీరు వీడియో చూస్తూనే ఉంటారని. మర్చిపోకండి బాబు, లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరికైనా వీడియోస్ రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయాల్సిందే. బాయ్.